నిన్ను పెట్టి పడిన అరవగాకు.
నన్ను ఎందుకు పెడతావా? వీడియోస్లో పెట్టొద్దు.
ఊరే స్కూల్ నుంచి ఇప్పుడే వస్తున్నావా? నా దగ్గర ఏంటంటే ఆస్మో పాకెట్ వన్ ఉంది. ఆస్మో పాకెట్ త్రీ కొందామా వద్దా? ఈ మధ్యకాలంలో ఇన్స్టాగ్రామ్లో చూసిన, అటుపక్క యూట్యూబ్లో చూసిన, యాడ చూసినా Osmo Pocket three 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 అంటున్నారు. మనకాడేమో అదే వెనకపాటి వర్షన్ ఒక మూడేళ్ళు ముందు కొన్న అదే ఆస్మో పాకెట్ వన్. ఇప్పుడు నేను కెమెరాలో ఏంటంటే మాట్లాడేది ఆస్మో పాకెట్ వన్ తోటి, మైకులే ఏమిలే, కెమెరా నుంచే వాయిస్ డైరెక్ట్గా వస్తూ ఉంది. దీంతో ఓ ఎమ్మో బొడవ ఒకటి కాదు రెండు కాదు కో కొల్లల వీడియోలు చేసి పారునుకే ఈ మధ్యకాలంలో. ఒట్టి ఐఫోను, మనకాడు ఉండేది కూడా ఐఫోన్ లెవెన్, దాన్ని పెట్టే చేస్తూ ఉన్నా. కానీ ఇంతకీ ఈ కెమెరాని వాడగాల లేకపోతే ఏం చేయాలో నాకు తెలియదు. దీన్ని రిటర్న్ కూడా ఇవ్వలేము. దానికి కొత్తది కొందామంటే దగ్గర దగ్గర తొంభై వేల రూపాయలు పెట్టి ఖర్చు పెట్టి ఆస్మో పాకెట్ త్రీ కొనాలి. అదేమో నాకు పెద్దగా నచ్చలా, ఎందుకంటే దానికంటే డిఎస్ఎల్ఆర్ మిర్రర్లెస్ కెమెరా చూసాను సోనీది, ఇంతకుముందు షార్ట్లో చెప్పినట్టు. అది చూస్తే దానేమో బొడవ రెండున్నర లక్ష దాకా ఉంది. ఈ ఆస్మో పాకెట్ త్రీ చూస్తే దగ్గర దగ్గర అరవై నుంచి డెబ్బై ఎనభై అంతేలే, అరవై నుంచి డెబ్బై వేల మధ్యలో ఉన్నట్టుంది. ఇవన్నీ చూస్తూ ఉంటే డబ్బులు ఎందుకు బొక్క పెట్టుకోవడం అని ఒక పక్క అనిపిస్తుంది. ఎందుకంటే మనకు వచ్చేది వ్యూస్ ఎంత మహా అంటే రెండు వేలు మ్యాక్సిమం, రెండు వేలు వ్యూస్కి అవసరమా అనిపిస్తుంది. ఇంకొక పక్క ఏంటంటే ఈ పాకెట్ కెమెరా జోబీలో పెట్టుకొని ఎక్కడికైనా తిరగచ్చు, అదొకటి ఉన్నే. ఏందో అర్థం కావటం లే, అసలే మెంటలు ఎక్కేస్తూ ఉంది. కెమెరాలు కొనడం అవసరమా అనిపిస్తుంది. యూట్యూబ్ చేయడం అవసరమా అంటే మనం ఇంకా ఆపలేము యూట్యూబ్ని, ఎందుకంటే ఆరేళ్ళ నుంచి చేస్తూ ఉన్నాం. వ్యూస్ రాని రాకపోని, జనాలు చూడని చూడకపోని, నా గొంతు అసహ్యంగా ఉండద్ది అది ఇది అని అరుచుకొని ఏమైనా చేసుకొని మనకి సంబంధం లేదబ్బా. మన ఇష్టంతో మనం చేసే ఒకే ఒక పని ఏంటంటే యూట్యూబ్లో వీడియోలు చేయడం. దీనికి ఊరు బాసులు ఉండరు, మనకి మనమే బాసు. ఎప్పుడు నిద్రలేసామా, ఎప్పుడు మనకి మూడు కరెక్ట్గా ఉందా వీడియో చేయడమే. పొద్దున్న లేసి సాయంత్రం వరకు మూడు బాగలేకపోయినా దాన్ని కూడా ఒక వ్లాగ్ లాగా ఒక కథలాగా చెప్పి వీడియో చేసుకోవచ్చు. మనకు వచ్చింది ఇది ఒకటే, దీన్ని మర్చిపోలేము, ఇంకా వదిలేయలేము అంతే. వ్యూస్తో సంబంధం లే, జనాలు తిట్టినా పొగిడినా ఇవి కూడా సంబంధం లే, అట్టయిపోయింది పరిస్థితి. ఒకసారి ఆస్మో పాకెట్ త్రీ ఇంతకీ కొందామో లేదో ఈ సుత్తంతా కాకుండా నా కూతుర్లని కూడా అడగదాం ఒకసారి. నా చిన్న కూతురు ఇంకా స్కూల్ నుంచి రాలేదు, నా పెద్ద కూతురు వచ్చింది, కనుక్కుందాం. రౌండ్ తిప్పుతాను ఆగండి. టిక్ టిక్ టిక్, ఫ్లిప్ అయిపోయింది బా ఐస్ స్కేటింగు. ఇంతకీ నేను ఆస్మో పాకెట్ త్రీ కొనాలా వద్దా? ఎక్స్పో ఆ సౌండ్ తగ్గి మళ్ళీ అసలే వచ్చి ఆ వెయ్యి వ్యూస్ కూడా కాపీ రైట్లు పడతాయి.
లేదు
అసలు టైలర్ షిఫ్ట్ కూడా వదలదు, డైరెక్ట్గా వేసేస్తుంది కాపీ రైట్ స్ట్రైక్. అదిగో ఇంకొక ఆమె కూడా వచ్చింది. ఇంతకీ నేను కాపీ రైట్ కాపీ రైట్ strike అయింది. ఆస్మో పాకెట్ త్రీ కొనాలా వద్దా? అది దగ్గర దగ్గర సిక్స్ హండ్రెడ్ యూరోస్.
లేదు,
వన్ సరిపోద్దా? ఎందుకని వద్దు?
నన్ను స్పెండ్ చేయలేవు కాబట్టి.
ఓ, నువ్వు ఖర్చు పెట్టుకోవు కాబట్టి నేను ఖర్చు పెట్టకూడదా? నిన్ను పెట్టి పడిన తాతగా అరవగాకు.
నన్ను ఎందుకు పెడతావా? వీడియోస్లో పెట్టొద్దు.
ఊరే స్కూల్ నుంచి ఇప్పుడే వస్తున్నావా? ఇట్రా. అరవగాకమ్మాయి, ఊరుకునే కేకలు పడుతుంది.
No YouTube.
అరవగాకు. నేనేందంటే ఆస్మో పాకెట్ త్రీ కొనాలనుకుంటున్నా. మన కాడ ఆల్రెడీ ఆస్మో పాకెట్ వన్ ఉంది కదా చేతిలో ఒక త్రీ ఇయర్స్ నుంచి. ఇప్పుడు నేను వీడియో దాంతోనే కదా చేసేది. ఆస్మో పాకెట్ త్రీ కొనాలా వద్దా?
నాకు తెలియదు,
ఒక మాట చెప్పు, తెలియదు అనేది కాదు.
నాకు తెలియదు అది మంచిది.
ఆ ఆస్మో పాకెట్ త్రీ అయితే సిక్స్ హండ్రెడ్ యూరోస్ ఖర్చు పెట్టాలి. మన చేతిలో ఆల్రెడీ ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ ఇదే కెమెరాని ఆస్మో పాకెట్ వన్ని టూ హండ్రెడ్ ఫిఫ్టీ యూరోస్ ఎంత పెట్టి కొన్నా.
అయితే
సో కొనాలా వద్దా? ఇది అయితే సరిపోతుంది కదా.
అయితే ఇంకో ఇంకో ఆస్మో పాకెట్ కొన ఒకటి ఫస్ట్ది.
ఇంకోటి కొనమంటావా? ఇదే వన్ నా చేతిలో ఉండేది, మళ్ళీ ఇంకోటి ఎందుకు?
యా యా
ఇది బాగానే ఉంది కదా.
అది మంచిదా ఆస్మో పాకెట్? నన్ను ఎందుకు అంటున్నా, నాకు తెలియదు.
కెమెరాకి డబ్బులు ఖర్చు పెట్టడం ఓకేనా కాదా నాకు వచ్చే యూట్యూబ్ వ్యూస్కి?
లేదు.
నీకు సిక్స్ హండ్రెడ్ యూరోస్ వస్తుంది యూట్యూబ్ వీడియోస్ అప్పుడు.
అవి వచ్చి రావాలంటే నా మీద ఉన్న కొద్దిగా జుట్టు కూడా ఎగిరిపోద్ది.
నాకు తెలీదు,
సో వద్దంటావు మొత్తానికి.
నాకు తెలియదు.
తెలీదు అంటే వద్దనే కదా ఆన్సరా ఇండైరెక్ట్లీ. కావాలి అంటే నీకేం కావాలి?
లేదు లేదు
లెగోలు కొనమంటావా? లేకపోతే ఇదేమంటారు దీన్ని, నువ్వు చెప్పేది ఏంటది? స్లైమ్ స్లైమ్ కొనమంటావా?
లేదు.
ఏం కొనాలి? కొత్త ఫోన్ కావాలి నీకా?
లేకపోతే ఒక
ఆ డబ్బులతో నాకు ఒక డిజిటల్ కెమెరా కొంటావా? అది digital camera eighty seven euros.
సరిపోయింది పో. ఒకరేమో ఫోన్ అంట, ఇంకొకరేమో డిజిటల్ కెమెరా అంట, నేనేమో ఇంకొక కెమెరా అంటున్నా. ఇవన్నీ జరిగాయి కాదు. ఇవన్నీ కావాలంటే నేను ఎక్కడో ఇంకా పోయి ఏదో ఆదివారం గుడ్ల ముందు ఇండియాలో మొన్న ఏదైతే కుంభమేళ జరిగిలా ఆడొక మంచి పట్టేసుకొని కూర్చోండి ఉంటే ఇవన్నీ కొనేసి ఉండేవాడినేమో.
Sony Cyber Shot.
కానీ ఏం చేద్దామా, ఇవన్నీ మనం కొనలేము. వన్నే చాలు, వన్ బాగానే ఉంది. మీరే చెప్పండి ఇమేజ్ క్వాలిటీ ఎట్టుందో ఈ వీడియో చూసిన తర్వాత. ఉంటా మరి. మర్చిపోయా స్వామి, ఈ వీడియో ఇంతకీ ఫోర్ కేలో రికార్డ్ చేశాను. వాయిస్ క్వాలిటీ ఎట్టుందో చెప్పండి. మైక్ వాళ్ళ ఏం వాళ్ళ, డైరెక్ట్ మన ఆస్మో పాకెట్ వన్లో నుంచి వస్తూ ఉంది ఈ వాయిస్ అంతా. ఐఫోన్లో బాగుంటుందా లేకపోతే ఆస్మో పాకెట్లో వీడియోలు చేయడం బాగుంటుందో మీరే చెప్పండి. కాకపోతే షార్ట్లు చేయలేము, వర్టికల్ మోడ్లో ఆస్మో పాకెట్ త్రీలోనే ఉంది. ఆ వర్టికల్ మోడ్ కోసం మనం ఆస్మో పాకెట్ త్రీ ఒక అరవై డెబ్బై వేలు పెట్టి కొనాలే. ఫోన్లో ఇట నేరుగా పెడితే అయిపోయిల్లా? ఏమంటారా? కామెంట్లలో చెప్పండి. ఇంతే ఈ వీడియోకి. తమ్నీళ్ళు గిమ్నీళ్ళు మనం బాగా చేయటం లేదు. ఎవరైనా కానీ అంటే చేయగలము టైం పెట్టుకొని, టైం లేదబ్బా.
తమ్నేళ్ళు గట్టిగా బాగా చేసేదానికే ఏదో ఒక తమ్నేలు పెట్టి పారనవుతున్నాం దానికి, అది కూడా ఇంప్రూవ్ చేస్తా కొద్దిగా వ్యూస్ వ్యూస్ అన్నీ పెరిగిన తర్వాత, లేకపోతే పెరగకపోయినా కానీ ఎవరైనా కానీ మంచి తమ్నేల్ డిజైనర్లు కానీ దొరికితే చేస్తా. అట్ట ఇన్స్టాగ్రామ్లో చెప్పగాకండి ఓ అని రచ్చ చేసేస్తున్నారు. అన్నా నీ దానికి టైటిల్ ఇంగ్లీష్లో పెడితే వ్యూస్ వస్తాయి, అన్నా నీ దానికి టైటిల్ తెలుగులో పెడితే వ్యూస్ వస్తాయి, అన్నా నీ దానికి తమ్నేల్ బాగలేదు, అన్నా నీ దానికి ఆ టైటిల్ రాయడమే బాగలేదు, అది ఇది అని రకరకాలుగా వాయించి వదిలేస్తున్నారు అందరూ. బల్లే మనకు తెలిసిన ఒక పిల్లోడు ఉన్నాడు, ఆ పిల్లోడినైనా అడిగితే ఎక్సలెంట్గా చేస్తాడు తమ్నేళ్ళు. చూద్దాం ఎట జరగద్దో, తమ్నేళ్ళు కూడా మారుస్తా ఫ్యూచర్లో. ప్రస్తుతానికైతే లైక్, షేరు, కమెంటు, సబ్స్క్రైబ్. ఇంతకీ ఆస్మో పాకెట్ వన్లో వీడియో బాగుందో లేదో కూడా కామెంట్స్లో చెప్పండి. త్రీ కొనాలో వద్దో కూడా కొద్దిగా చెప్పండి కామెంట్లలో, చూద్దాం ఆలోచించి. ఉంటా మరి. చివరాఖరిగా ఒక మాట, ఇది ఉంది చూడు, ఈ డబ్బాలో కానీ కెమెరాని పెడితే ఎత్తెత్తి కింద కొట్టినా ఏం కాదు, అంత స్ట్రాంగ్గా ఇస్తారు ఈ ఆస్మో పాకెట్ వాళ్ళు. అట్టా పాకెట్లో పెట్టుకునే ఒక పౌచ్ లాగా. ఇంతే చెప్పాలనుకున్నా. ఉంటా మరి. మర్చిపోయా ఒక మాట చెప్పడం మర్చిపోయా, సబ్స్క్రైబు.